ఐదో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని కడియం దేవుడి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని సుర్లపల్లి కొండయ్య గారు మాజీ సర్పంచ్ గారి జ్ఞాపకార్థం వారి మనమడు మణికంఠ గారు ఎల్లలూరు వారు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని సిరసాని రామయ్య గారి జ్ఞాపకార్థం వారి మనవళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బహుకరిస్తున్నారు. ఎనిమిదవ బహుమతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని సిరసాని చిన్నసాంబయ్య గారు పార్వతమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శివనాగేశ్వరరావు గారు బహుకరిస్తున్నారు. ఇప్పుడు రాబోయే జత యజమానిని సత్కరించి జ్ఞాపకం బహుకరించవలసిందిగా ఆరు పళ్ళ విభాగంలో ఆరో బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత కీర్తిశేషులు చిర్లపల్లి కొండయ్య గారి జ్ఞాపకార్థం మాజీ సర్పంచ్ గారి జ్ఞాపకార్థం వారి మనమడు మణికంఠ గారు ఎల్లలూరు వారిని, అదేవిధంగా కడియం చిన్నపుల్లారావు గారిని ఆహ్వానిస్తున్నాము. బాబా మెయిన్ రోడ్ లో కోర్టు ఎంట్రన్స్ లో వచ్చే దారిలో మోటార్ బైకులు అడ్డుగా పెట్టారంటే కారు కట్టుకు రావాలంటే ఇబ్బంది. మీరు ఆ మోటార్ బైకులు కానీ తీయకపోతే అవి తొక్కితే డ్యామేజ్ అవుతాయి. ఆ తర్వాత రైతులు కానీ కమిటీ వాళ్ళు కానీ అడిగినా ఎటువంటి ప్రయోజనం ఉండదు. తీయాలి అక్కడి నుంచే.
కావాల్సినంత ప్లేస్ ఉంది సెంట్రల్ చౌక్ లో, అక్కడ పార్కింగ్ చేసుకోండి. అంతేగాని మీరు ఆ దారిలో పార్కింగ్ చేయడం కరెక్ట్ కాదు.
ఈడే బాల్చరెడ్డి.
బాబు తీయాలి, లేకపోతే కమిటీ వారు వెళ్ళి గాలి తీస్తారు ఆ బండ్లకి, సరిపోతుంది.
పోలీసు వారు పోలీసు వారు గాలి తీసేసి మెసేజ్ పంపిస్తారు పైన, నో పార్కింగ్ ఏరియాలో పార్కింగ్ చేశారు. బాబు ఐస్ బండి అంట బాబు, నువ్వు కనుక ఐదు నిమిషాల్లో ఖాళీ చేయకపోతే మొత్తం ఐసులు ఖాళీ చేసి బండి దోసేస్తారు.
బాబు నువ్వు అక్కడే కాకపోతే ఎక్కడ పెట్టుకున్న స్థలం లేదా నాయనా?
పెడతాను పెడతాను బ్రో, స్కోర్ అప్డేట్ ఇస్తాను.
తెచ్చి కోర్టులో పెట్టు.
అక్కడ దారిలో నుంచి రా రా అని కేకేస్తున్నాడు. నేను ఖాళీగా ఉన్నాను, నా పని చూసి వెళ్ళండి.
పట్టు స్కోర్ అప్డేట్ చేస్తాను.
ఈ జత ప్రదర్శన తదుపరి ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో SSR BULLS శావలి హేమంత్ సాయిరామ్ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా. మీ జత రెడీగా ఉండాలి. ఆ తదుపరి
ఎద్దులు ఎద్దులు వచ్చినాయా? వచ్చినాయి.
ఆరో జతగా బొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరాం రెడ్డి గారు, బొడిచెర్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా.
అయ్యో,
ఈ జత యజమానిని గౌరవంగా శాలువతో సత్కరించి జ్ఞాపకం బహుకరించవలసిందిగా ఈ విభాగంలో ఆరో బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత చిర్లపల్లి కొండయ్య గారు, మాజీ సర్పంచ్ గారి జ్ఞాపకార్థం వారి మనమడు మణికంఠ ఎల్లలూరు వారిని, అదేవిధంగా కడియం చిన్నపుల్లారావు గారిని ఇరువురిని కూడా ఆహ్వానిస్తున్నాము రావాలని.
ఏ ఊరు నీది?
బాబు బాబు సత్కారం తీసుకోండి. మీరే తీసుకునేది రాండి.
తమలపాడా?
జనసేన నాయకులు యూనియన్ టాపీ మేస్త్రి గారు కడియం చిన్నపుల్లారావు గారు, అదేవిధంగా చెర్లోపల్లి మణికంఠ గారు వారి ఇరువురు చేతుల మీదుగా ఈ రైతుని సత్కరిస్తున్నారు.
నువ్వు ఆడికి రావయ్యా.
బయ్యవరం గ్రామ సెంట్రింగ్ మేస్త్రి గారు చెర్లోపల్లి మణికంఠ గారు, అదేవిధంగా కడియం చిన్నపుల్లారావు గారు వారి ఇరువురు చేతుల మీదుగా ఈ జత యజమాని సత్కరించడం జరిగింది. జనసేన పార్టీ మండల సెక్రటరీ గారు కడియం చిన్నపుల్లారావు గారు. ఓకే,
కూర్చో, కూర్చున్నాను, పంపిస్తా ఒక నిమిషం.
హలో ఉంది.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో డిఎస్ఆర్ బుల్స్ దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు
నెక్స్ట్ కూడా బాబాయ్ రైడరు
ఆయన
తొర్లపాడు చందర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
డిక్లేర్ చేశారు ట్రాన్స్ఫర్.
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదో జత వారు బయలుదేరి రావాలి. ఆరో జత వారు రెడీగా ఉండాలి. డ్రా ప్రకారం
ఎవరు నువ్వా?
లేదు.
ఏమన్నారు?
మా ఫ్రెండ్స్ తెరలో
కూర్చో కూర్చోండి, ఉడుకుతారు.
కూర్చో.
అందుకనే రావచ్చు. నేను పోయా, రెండింటికి పోయా, నాలుగింటికి రెండు గంటలకు పోయా.
తిరుపతి మాధవరెడ్డి అండ్ సన్స్ వారి జత లాగిన దూరము మూడు వేల ఐదు వందల ఎనభై తొమ్మిది అడుగుల మూడు అంగుళములు.
మామూలుగా మెయింటైన్ చేసేటప్పుడే జిమ్ జిమ్ అంటారు.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తదుపరి జత వారు బయలుదేరి రావాలండి.
నీ ఎదురు గడిపోయినా
ఓ ఎద్దులేమిటి రండి, అబ్బాయిని కూడా తీసుకుని ఇటు నుంచి ఇటు రండి.
తిడతారేమో.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఒక చేతితో కన్నాపలను ఒక చేతితో ఉపయోగించుకోవాలి. SSR BULLS కావలి హేమంత్ సాయిరాం గారు, వేల్పూర్, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా. రావాలి మీ జత, త్వరగా రావాలి.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
అన్న కొంచెం బ్రైట్నెస్ పెట్టి లైవ్ డల్గా వస్తుంది.
ఇరవై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఇప్పుడు చూడు బ్రో, ఒరిజినల్లో పెట్టా. అన్నా లేట్గా వస్తుందా?
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అది కామనే.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత
అంతే వస్తుంది, ఒక సెకండ్ వన్ అవర్
సెకండ్లు వస్తుంది అందట్లే నెట్.
కన్నా ఒక నిమిషము ఇరవై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి.
రాదు రాదు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఫైవ్ జీ డేటా రావట్లే ఇక్కడ, ఎయిర్టెల్ రావట్లే, జియో రావట్లే.
దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు తొర్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కావాలని తదుపరి జత శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో SSR BULLS సేవల హేమంత్ సాయిరాం గారు వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారు వచ్చి ఖాళీ కట్టుకోవాలి.
అవునవును బ్రో, ముసలయ్య గారి డ్రైవర్.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కర్రతో కొట్టకూడదు, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. చిరునాకలను ఒక చేతితో ఉపయోగించాలి.
బ్రో పెట్టిన రికార్డ్ ఏం లేదండి, ఫస్ట్ టైం ఈ ఊర్లో పందెం పెట్టడం.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పదిహేడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
హలో చెప్పు. ఇక్కడే పందెం కాదు,
దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు తుర్లపాడు చందర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇక్కడే ఉన్నారు, ఇక్కడికే వచ్చారు. నెక్స్ట్ జత మావే చూడు, ఏం అడగల, నెక్స్ట్ మావే చూడు, లైవ్ వస్తుంది. ఆహా వెళ్ళారు వాళ్ళు మా వాళ్ళు. మీరు ఎప్పుడు ఇంకా? సరే నెక్స్ట్ మా
ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ముసలయ్య బాబాయ్ అండి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు తుర్లపాడు చందర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కావాలంటే తదుపరి జత గంగమ్మ తల్లి ఆశీస్సులతో శావలి హేమంత్ సారం గారు SSR BULLS పరిగెట్టాలి.
లేదు లేదండి, రెండు నాయ మాయే ఆడుతున్నాయి.
అప్పుడు కర్రతో పడవద్దు. తొమ్మిదో రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సావలి హేమంత్ సాయిరాం గారు వేల్పూరు అచ్చంపేట మండలం పల్నాడు జిల్లా రావాలి మీ జత. ఆరో జతగా బొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో పిల్లి నక్షత్రారెడ్డి గారు ధ్రువ సాయిరాం రెడ్డి గారు బొడిచెర్ల మార్కాపురం మండలం ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
అవును అవును బ్రో, థర్డ్ జత స్కోర్, ఫస్ట్ జత కట్టారంట.
ఐదు నిమిషంలో ఉన్నది.
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగు నిమిషములు ఉన్నది.
కాడి కట్టాలండి, కాడి కట్టాలి. SSR BULLS
Lakshmi Narasimha గారు అండి.
పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
డ్రాలో లేరు బ్రో వాళ్ళు.
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడు నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదో జతలో రావాలి SSR BULLS కావలి అభి హేమంత్ సాయిరామ్ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా.
బాబాయ్
ఏమండి మీరు వచ్చారు, కాడి కట్టాలి.
వచ్చినీలే.
కాడి
ఓకే ఓకే కడుతున్నా, త్వరగా కాడి కట్టుకుని రెడీగా ఉండాలి.
ఏయ్ అవి ఏమంత అటు నుంచి రా, ఫోటో తీస్తా. అటు నుంచి రా, ఎద్దులు కల్లి నుంచి వీడియో తీద్దాం. ఏంగా అటు నుంచి తీసుకురారా వాడిని.
రాబోయే జత యజమాని సత్కరించవలసిందిగా గాజుల సాంబయ్య గారిని, గాజుల
రెండు నిమిషములు ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది.
గాజుల రామాంజన్ గారు వారి ఇరువురిని కూడా ఆహ్వానిస్తున్నాము.
లక్ష్మీ నరసింహ గారు అవునండి, రేపే కేటగిరీ మార్నింగ్ నుంచి ఉంటుంది కేటగిరీ. ఈరోజు కేటగిరీ డ్రా
పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరల తిరిగి ఇటు చివరకు వచ్చి మరల తిరిగి తొంభై అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది.
సీనియర్స్ ఎల్లుండండి ఆరో తారీఖు.
ఒక చేతితో ముప్పై పదమూడు రెండు మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయం పూర్తయినది. దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల రెండు వందల యాభై అడుగులు. మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.